బ్రహ్మదేవుని కుమారులు అయిన SanakaSanandana, సనాతన, సనత్కుమారులు చిన్నపిల్లల వలె కనపడతారు, కాని అపారమైన జ్ఞానాన్ని కలిగి ఉన్న ఋషులు. వీరు సృష్టిలో పాల్గొనాలన్న బ్రహ్ముని ఆజ్ఞను తిరస్కరించి పరమాత్మ మార్గంలో నడిచారు. ఒకరోజు వారు పరమాత్మ అయిన శ్రీ మహావిష్ణువు దర్శనం కోసం వైకుంఠంకి వెళ్తారు. వారు వైకుంఠ ద్వారానికి వచ్చారు. కాని అప్పుడు ద్వారపాలకులైన జయ మరియు విజయులు వారు చిన్న పిల్లలై ఉన్నారనే భావనతో వారిని లోపలికి అనుమతించలేదు. సనకాది మునులు కోపంతో ఇలా శపించారు, మీరు అహంకారంతో భక్తులను అడ్డుకున్నారు. కనుక భూమిలో పుట్టి మూడు జన్మలపాటు భగవంతుని శత్రువులుగా జీవించండి. శాపం విని జయవిజయులు భయంతో భగవంతుడిని ప్రార్థించగా విష్ణుమూర్తి వచ్చి ఇలా అన్నారు, మీరు మూడుసార్లు నాలో శత్రువులుగా జన్మించి నా చేతిలోనే మరణిస్తే వెంటనే తిరిగి వైకుంఠానికి వస్తారు. వారు ఆ ఆప్షన్ను ఎంచుకున్నారు. మొదటి జన్మ హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశిపుడు. శాపం ఫలితంగా మొదటి జన్మలో జయుడు హిరణ్యాక్షుడు, విజయుడు హిరణ్యకశిపుడు. వారు దితి మరియు కశ్యప మహర్షుల కుమారులుగా జన్మించారు. వీరిలో పెద్దవాడు హిరణ్యాక్షుడు. అతను గొప్ప రాక్షసుడు, దెయ్యపు రాజు. అతను బ్రహ్మదేవుని తపస్సు చేసి వరం పొందాడు. ఎవరూ నన్ను చంపలేరు అన్నదే అతని వరం. హిరణ్యాక్షుడు భూమిని సముద్రంలో ముంచాడు. విష్ణుభక్తులను హింసిస్తూ భూమిని తన తలపై మోసుకుని సముద్రంలో ముంచేశాడు. దీంతో భూదేవి, దేవతలు భయంతో విష్ణువు శరణు వెళ్ళగా విష్ణువు వరాహ రూపంలో అవతరించి సముద్రంలోకి దిగి భూమిని రక్షించాడు. తర్వాత హిరణ్యాక్షునితో ఘోర యుద్ధం చేసి అతనిని సంహరించాడు. దీంతో జయుడు తన మొదటి జన్మ ముగించుకుని తిరిగి దేవలోకానికి చేరే మార్గం ప్రారంభించాడు. శాపాలు భగవంతుని లీలకు భాగమై ఉంటాయి. అహంకారం ఉన్నదాన్ని కూడా భగవంతుడు సంస్కరిస్తాడు. భక్తికి అడ్డుగానే కనిపించిన శాపాలు కూడా ముక్తికి మార్గమవుతాయి. హిరణ్యకశిపుడు జయుడు రెండవ జన్మలో పుట్టిన అవతారం. అతను హిరణ్యాక్షుని సోదరుడు. తన సోదరుడిని విష్ణువు వరాహ రూపంలో సంహరించాడని తెలుసుకున్న హిరణ్యకశిపుడు విష్ణువును ద్వేషించటం ప్రారంభించాడు. హిరణ్యకశిపుడు బ్రహ్మదేవుని గాఢ తపస్సు చేసి ఈ వరాలు పొందాడు. ఉ నేను మరణించను. రోజు కాదు, రాత్రి కాదు, లోపల కాదు, బయట కాదు, భూమి మీద కాదు, ఆకాశంలో కాదు, జంతువు కాదు, మానవుడు కాదు, ఏ ఆయుధంతోనూ కాదు, ఇంట్లో కాదు, బయట కాదు, ఈ వరాలతో అతడు అజేయుడిగా మారాడు. అతని కుమారుడు ప్రహ్లాదుడు విష్ణుభక్తుడు. పిత వచనాలు లెక్కచేయకుండా ఎల్లప్పుడూ ఓం నారాయణాయ నమః అనే భక్తిని పాటించాడు. హిరణ్యకశిపుడు తండ్రిగా ఉండి కూడా తానే తన కొడుకుని వేధించాడు. ఆపదలతో కూడిన పరీక్షలు చేశాడు. నాగపాసం, అగ్ని, పర్వతం, కుప్పకులే ఏనుగులు. కాని విష్ణు రక్షణతో ప్రహ్లాదుడు ఏమీ కాకుండా బయటపడ్డాడు. ఒకరోజు హిరణ్యకశిపుడు ప్రహ్లాదునితో గొడవపడి ఇలా అడిగాడు, నీ విష్ణువు ఎక్కడున్నాడు? ప్రహ్లాదుడు భక్తితో సమాధానం ఇచ్చాడు, అయ్యా, ఆయన ఎక్కడ లేడు చెప్పండి. ఈ స్తంభంలో కూడా ఉన్నాడు. అప్పుడే హిరణ్యకశిపుడు కోపంతో ఆ స్తంభాన్ని కొట్టాడు. ఆ స్తంభం నుండి అర్ధమానవ అర్ధసింహ స్వరూపంగా భగవంతుడు నరసింహుడిగా ప్రకటించాడు. ఘోరంగా ముష్టుళ్ళు, సింహపు ముఖం, మండుతున్న కనులు, బలమైన గోర్లు. ఈ రూపాన్ని చూసిన హిరణ్యకశిపుడు ఆచంబితుడయ్యాడు. అయినా యుద్ధానికి వెళ్ళాడు. సాయంత్రం సమయం, గడిచే రోజు, రాని రాత్రి. నరసింహుడు అతన్ని ఇంటి ద్వారానికి, లోపల కాదు, బయట కాదు, తీసుకెళ్లాడు. భూమిపైన కాదు, తన తొడలపై కూర్చోబెట్టి. ఆయుధం కాదు, గోర్లు. జంతువు కాదు, మానవుడు కాదు. చివరికి విష్ణువు నరసింహావతారం ద్వారా హిరణ్యకశిపుని చంపాడు. ప్రహ్లాదుడు భగవంతుడిని ప్రార్థించి తన తండ్రికి క్షమాభిక్ష వేడాడు. నరసింహుడు కోపంగా ఉన్నప్పటికీ ప్రహ్లాదుని ప్రార్థనతో శాంతించాడు. ఇది ధర్మం విజయం, అహంకారం పరాభవం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూసినందుకు ధన్యవాదాలు.